యాంత్రిక పారిశుద్ధ్య పర్యావరణ వ్యవస్థ కోసం జాతీయ చర్య నమస్తే National Action for Mechanised Ecosystem profiling ప్రారంభం.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రవేశపెట్టిన నమస్తే ప్రోగ్రాం అంటే భారత ప్రభుత్వం యొక్క National Action for Mechanised Sanitation Ecosystem పథకం అని అర్థం. ఇది పారిశుద్ధ్య కార్మికుల భద్రత మరియు గౌరవాన్ని మెరుగుపరచడానికి రూపొందించబడింది. ఈ రోజు కార్యక్రమం మున్సిపల్ కమిషనర్ శ్రీమతి జీవి పల్లవి, నమస్తే అన్నమయ్య జిల్లా కోఆర్డినేటర్ డాక్టర్ జీవి సుబ్రహ్మణ్యం బాబు మరియు పుత్తూరు నమస్తే కార్యక్రమం కోఆర్డినేటర్ శ్రీమతి ఏ కవితారాణి చేతుల మీదుగా జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా డాక్టర్ జీవీఎస్ బాబు మాట్లాడారు. నమస్తే కార్యక్రమం ముఖ్య ఉద్దేశం పట్టణంలో వేస్ట్ పీకర్స్, చెత్త కుప్పల్లో, రోడ్ల పక్కన, ఇతర ప్రాంతాల్లో కొంతమంది జీవన ఉపాధి కోసం ప్లాస్టిక్ బాటిల్స్, ఇనుప వస్తువులు మరియు ప్లాస్టిక్ వస్తువులను సేకరించి వాళ్ళ జీవన ఉపాధి కోసం స్క్రాప్ షాప్ల వద్దకు వెళ్లి అమ్మడం జరుగుతుంది. అలాగే రాగ్ పీకర్స్, వీరు వీధుల్లో, రోడ్డు పక్కన, ఇతర ప్రాంతాల్లో బట్టలు, గోనెలు వంటి వ్యర్థాలను సేకరించి స్క్రాప్ కొట్లకి అమ్మి జీవన ఉపాధి కొనసాగిస్తుంటారు.